ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ శ్రీ లక్ష్మీదేవి అయ్యే నమహాన్ని కామెంట్ చేయండి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మార్గశిరీ మాసం మొదలైంది ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఐదు గురువారాలు అమ్మకు ఇష్టమైన నైవేద్యాలు చేసి లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి ఎవరైతే మొదటి గురువారం డిసెంబర్ ఐదవ తేదీ పూజ చేసుకోలేకపోయారో వారందరూ ఏం కంగారు పడవద్దు తర్వాత వచ్చే నాలుగు గురువారాలు చేసుకోవచ్చు ఎవరైతే ఒక వారం చేయలేకపోయారో వారు తప్పకుండా తర్వాత చేసే గురువారం రోజు మిస్ అయిన వారం నైవేద్యం చేసి పూజ చేసుకోండి అసలు ఈ పూజ ఎలా చేసుకోవాలి మన పురాణ గాథ తెలుసుకుందాం ఒకనాడు నారదుడు పరాశరుడు త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు ఇళ్లను గోమయం ఆవు పెడతాలకి ముగ్గులు వేశారు స్త్రీలందరూ తలంట స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు లక్ష్మీ పూజ చేయడానికి నాలుగు వర్ణాల వారు కలిసి ఒక చోటు చేరి లక్ష్మీదేవి ప్రీతి వరకు గానం చేస్తుండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరాశర మహర్షితో మహర్షి ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తుంది ఈ పూజ ఏమిటి నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలనే కుతూహలంగా ఉంది ఈ పూజ గురించి వివరంగా తెలియపరచండి అన్నారు గురువారం చేసి ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం ఈ పూజ చేయడానికి శ్రేష్టమైనది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు నారదుడు మహనీయ ఈ పూజను ఇంతకుముందు ఎవరు చేశారా చేస్తే ఎవరు చేశారో వారికి ఏ ఫలం కలిగిందో తెలియజేయండి అనగా పరాశరుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో స్వామి ఈ రోజు మార్గశిర లక్ష్మీవారం ప్రజలు నా వ్రతం చేసే రోజు మీరు అను అనుమతిస్తే నేను భూలోనకి వెళ్ళి నా వ్రతం చేసే వారిని అనుగ్రహిస్తానని పలికింది విష్ణుమూర్తి సరే అనగా స్వర్ణాలంకృత భూషిత అయి భూలోకానికి పైనమైంది లక్ష్మీదేవి ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లో ప్రవేశించాడు ఆ గ్రామంలో సంచరి స్తున్న మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి ఈ ఈరోజు మార్గశిర గురువారం లక్ష్మీ పూజ ఇల్లు గోమాయంతాలికి ముగ్గు పెట్టలేదేంటి అన్నది అప్పుడు ఆ ముసలి స్త్రీ అమ్మ ఆ వ్రతం ఏమిటి ఎలా చేయాలి నువ్వు చెబితే నేను కూడా చేస్తానా అని అడుగగా మహాలక్ష్మి మందహాసంతో ఈ విధంగా పలికింది మార్గశిర గురువారం ఉదయమే నిద్ర లేచి ఇల్లు గోమాయంతాలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వేయాలి కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి దాన్ని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేయాలి శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకుని దాన్ని కడిగి దాని మీద కొత్త ధాన్యం పోయాలి దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగిన పోక చెక్క వక్కన ఉంచాలి తెల్లధాన్యాన్ని ఈ మాసంలో కొలవాలి మనసులో కోరికను చెప్పుకుని కొద్దిగా తెల్లధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పూలతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకుని దీపారాధన చేయాలి మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి ఇది ఒక విధానం లక్ష్మీదేవి ఆవత రెండవ విధానం చెప్పడం మొదలుపెట్టింది రెండవ విధానం చాలా సులభమైనది మార్గశిర శుక్ల దశమి తేదీ గురువారం వచ్చిన రోజున తో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరివస్తుంది ఈ వ్రత నైవేద్యం పంచిపెట్టకపోతే మాత్రం లక్ష్మీ కటాక్షం లభించదు మనసును నిర్మలంగా ఉంచుకుని పది మందిని పిలిచి ఈ వ్రతం చేయాలి పసుపు కుంకుమలు పంచిపెడితే ఆయన లక్ష్మి తాండవిస్తుంది ఈ వ్రతం మాత్రమే కాదు మరికొన్ని ఆచరించాలవ్వా గురువారం ఉదయం లేచి పొయ్యి బూడిద తీసి తీయకపోయినా ఇల్లు ఇల్లువాకలి ఆ ఆయంట లక్ష్మి నిలవదు ఏ స్త్రీ గురువారం శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆయంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో కొడుతుందో ఇల్లు వాకలి చిమ్మదో అంట్లు కడగదో ఆయంట ఒక క్షణం కూడా లక్ష్మి ఉండదు ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచుదో ఆయంట లక్ష్మి నిలవదు అంతేకాదు ఆయంట ధనానికి సంతానానికి హాని కలుగుతుంది అదేవిధంగా గురువారం ఉడకని పదార్థాలు నిషిద్ధ పదార్థాలు తినే ఇంట అశుభ్ర ప్రదేశాల్లో తిరగడం అత్తమామలను దూషించడం సేవించకపోవడం చేసే ఆ స్త్రీ ఇంట లక్ష్మీ పాదం కూడా పెట్టదు భోజనం ముందు తర్వాత కాళ్ళు చేతులు ముఖము కడగని వారి ఇంట లక్ష్మి కనిపించదు ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అకారణంగా అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మి ఉండదు ఏ స్త్రీ అందరి చేత అభిమానించబడుతుందో గౌరవించబడుతుందో అక్కడ లక్ష్మి ఉంటుంది ఏ స్త్రీ గురువారం దాన ధర్మాలు పూజలు చేయదో భర్తతో గొడవపడుతుందో ఆ స్త్రీ పాపాత్మరాలిగా జీవిస్తుంది గురువారం సంక్రాంతి ప్రతి నెల సంక్రమణ జరుగుతుంది తెల్లలో నిషిద్ధ పదార్థాలను తినే స్త్రీ యమపురికి నరకానికి పోతుంది జ్ఞానంతో స్త్రీ పైన చెప్పబడ్డ మూడు తిథులలో నిషిద్ధ పదార్థాలను తినకుండా నక్తం ఒంటిపూట ఒక పొద్దు ఉంటుందో లక్ష్మిని పూజిస్తుందో ఆ స్త్రీ ఇల్లు ధనధాన్య పాత్ర పావుత్రదులతో వర్దిలుతుంది ప్రతి స్త్రీ తాను నిత్యం ఆచరించే పనులు ఆధారంగా చేసుకునే లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి ముఖం కడుక్కోవాలి అలా చేయని స్త్రీ ముఖం చూస్తేనే మహాపాతకాలు కలుగుతాయి సమయంలో పడమర దక్షిణం దిక్కులకు కూర్చుని ముఖం పెట్టి భోజనం చేయకూడదు అలాగే నిత్యం దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనం చేయడం తగదు చీకట పడిన తర్వాత తలకు నూనె రాయకూడదు కట్టి విప్పిన బట్టలు మురికిగా ఉన్న బట్టలను ఎక్కడ పడితే అక్కడ పడవేయడమే పెద్ద దరిద్రం భర్త అనుమతి తెలుసుకోకుండా అందరి ఇంటికి తిరిగే స్త్రీ ఇంట భర్త మాట వినని స్త్రీ ఇంట దైవ ఎందు బ్రాహ్మణులు లేందు భక్తి విశ్వాసాలు లేనటువంటి పూజలు చేయనటువంటి స్త్రీలు ఉన్న ఇళ్ళు శ్మశానాలతో సమానం అందువల్ల అక్కడికి లక్ష్మీదేవి రాదు నిత్య దరిద్రం ఆయన తండవిస్తుంది అని లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి లక్ష్మీదేవి వివరించి ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరింది ఆ సమయానికి ఆ గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండడం చూసి లక్ష్మీదేవి ఆసహించుకుంది ఆ ఊరు చివరకు వెళ్ళింది అక్కడ ఒక పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు పెట్టేది బియ్యపు పిండితో ముగ్గేసి లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీదేవి విగ్రహం దగ్గర నిత్యం దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చుని నిత్యం లక్ష్మీని ఆరాధించేది ఆ పేద స్త్రీ ఆమె భక్తికి మెచ్చిన మహాలక్ష్మి ఆమెంట పాదాలు మోపింది ఒక భక్తురాలు నీ భక్తి మెచ్చాను వరం కోరికు ప్రసాదిస్తానని పలికింది సాక్షాత్ లక్ష్మీదేవిని చోటంతో ఆ స్త్రీ ఒకటమాట రాక ఏ కోరిక కోరలేదు అప్పుడు లక్ష్మీదేవి నీవు కోరకుండానే నేనే వరాలిస్తున్నాను నీవు మరణించేంత వరకు సకల సంపదలను అనుభవిస్తావు మరణం తర్వాత వైకుంఠానికి చేరతావని వరాలిచ్చింది నా వ్రతం విడవకుండా చేయి విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుందని పలికింది మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మిని నిత్యం పూజించి సకల సంపదలు భోగభాగ్యాలు ఐదుగురు కుమారులతో ఆ స్త్రీ జీవితం ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరాశరుడు నారద మునేంద్రుల వారితో పలికారు శ్రీ మహాలక్ష్మి చే స్వయంగా చెప్పబండి ఈ వ్రతం చాలా విశిష్టమైనది ఈ కథ నిత్యం చదవడం వల్ల శుభాలు కలుగుతాయి మొదటి గురువారం పులగం రెండవ గురువారం అట్లు తిమ్మనం మూడవ గురువారం అప్పాలు పరమాన్నము నాలుగవ గురువారం చిత్రాన్నం గారేలు ఐదవ గురువారం పూర్ణం బోరెలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ